మీరందరూ కూడా పెళ్ళిళ్ళు చేసుకుని అలాగే సంవత్సరాల్లోకి వెళ్ళిపోయారు బట్ ఈ నెక్స్ట్ దాంట్లోకి వచ్చేసరికి సుప్రియ ఆల్సో యాక్టెడ్ ఇన్ ఎ ఫిల్మ్ అఫ్ కోర్స్ షీ డి నాట్ కంటిన్యూ అదే అక్కడ గోడచారులను చేసింది ఆ ఇప్పుడు ఒక బ్యాక్ స్టెప్ వేసుకుంటాం కూడా తన చాయిస్ ఇప్పుడు మళ్ళీ ఫ్యూ మూవీస్ లో సైన్ చేసింది యెస్ ఈస్ యూ ఇట్స్ దెర్ చాయిస్ ఓకే ఇప్పుడు మరి ఇన్ జనరల్ గా ఇప్పుడు నాగ చైతన్య కూడా ఒక యాక్ట్రెస్ నే సుబితా ని మ్యారేజ్ చేసుకోవడం సీజన్ యాక్ట్రెస్ అండ్ అమల్ గారు ఈజ్ ఆల్రెడీ సెలబ్రేటెడ్ యాక్ట్రస్ ఈ ఈ ఈ ఈ పేజ్ అంతా మారింది అక్కినేని గారి ఫ్యామిలీలో అంటే విమెన్ ఆర్ ఆన్ ద సర్ఫేస్ నాట్ బిహైండ్ ది స్క్రీన్ నాట్ బిహైండ్ ది స్క్రీన్ ఆర్ నాట్ బిట్వీన్ ది వాల్స్ బయటకు వచ్చారు అండ్ దే ఆర్ దేర్ మేకింగ్ దేర్ మార్క్ ఇవన్నీ ఇవన్నీ చూసినప్పుడు హౌ డు యూ కామెంట్ ఆన్ దట్ అండి కామెంట్ ఇన్ ది సెన్స్ హౌ డు యూ అనలైజ్ దట్ హౌ డు యూ అప్రిషియేట్ ఇట్ ఇప్పుడు వీళ్ళు యాక్టర్సే కదా చైతన్య గాని నాగార్జున గాని సుమంతు సో తప్పే ఉందండి అదే ఫీల్డ్ లో ఎవరన్నా చేసుకుంటా తప్పే ఉంది ఇన్ఫాక్ట్ సిట్ సమ్ టైమ్స్ దే అండర్స్టాండ్ దే లైఫ్ బెటర్ ఆ ఫీల్డ్ ని అర్థం చేసుకోగలరు కదా సో ఇట్స్ బెటర్ అలాగని అగైన్ జర్నలైజ్ చేయలేను బికాస్ చైతన్య అది ముందు సమంతా అలా జరిగింది బట్ అది ఈ ఫీల్డే కాదు ఏ ఫీల్డ్ జరుగు ఎక్కడైనా జరుగుతున్నాయండి ఎక్కడైనా జరుగుతుంది వై దోస్ మెనీ ఫ్యామిలీ কোর্ట్స్ ఇట్ ఇస్ నాట్ అబౌట్ ఇట్ ఇస్ నాట్ ఫర్ నాగచైతన్య అండ్ సుమంతా దోస్ మెనీ ఫ్యామిలీ কোর্ట్స్ సో మెనీ సో మెనీ జరుగుతుంది అండ్ వి షుడ్ నాట్ బ్లేమ్ ద अदर पर्सन आल्सो వాట్ హాపెన్స్ ఇస్ బిట్వీన్ ఓన్లీ హస్బండ్ అండ్ వైఫ్ yes ఎవరికి యునాట్ కమెంట్ వాట్ హ్యాపన్ అని అండ్ నోబడీస్ టు బ్లేమ్ ఆల్సో అండి యాజ్ ఎల్డర్స్ ఓన్లీ ఆ హస్బెండ్ అండ్ వైఫ్ హ్యావ్ టు అడ్జస్ట్ విత్ ఈచ్ అదర్ అండ్ సమ్ టైమ్స్ ఇఫ్ దే హ్యావ్ టు సెపరేట్ ఇట్స్ బెటర్ బెటర్ టు సెపరేట్ దెన్ సఫర్ ఆల్ దే లైఫ్ ముందులా కాదు కదండి సమాజం కోసం ఫ్యామిలీ పరువు కోసం అని స్ట్రగుల్ అయిపోతూ కలిసి ఉండాల్సిన అవసరం ఈ రోజుల్లో లేదు కదండి లేదు ఉన్నది మనకు ఒక లైఫ్ సో నథింగ్ రాంగ్ ఇన్ సెపరేటింగ్ నేటింగ్ గో ఆన్ విత్ యర్ లైఫ్ యూ ఆర్ టూ పీపుల్ కెన్ స్టిల్ బి ఫ్రెండ్స్ అండి స్టిల్ బి ఫ్రెండ్స్ ఐ సీన్ మెనీ కపుల్స్ లైక్ దట్ బట్ సమ్ కపుల్స్ కీప్ ఫైటింగ్ ఆల్ దైఫ్ దీన్ని మీరు ఎప్రిషియేట్ చేస్తున్నారు కదా అంటే మీ మాటల ద్వారా నాకు అర్థమైంది అంటే సుప్రియా బీకమింగ్ ఆన్ టు అండ్ అమల్ గారు బీంగ్ ఇప్పుడు సో మెనీ విమెన్ ఇప్పుడు మన అమల్ గారు అక్కడ సుప్రియ ఇక్కడ అండ్ ఆర్ సిఎఫ్ఓ ఆఫ్ అన్నపూర్ణ స్టూడియోస్ ఇస్ అ ఉమెన్ సుష్మా గారు దట్ ఈస్ వెరీ రేర్ వెరీ ఫ్యూ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఉండేది చాలా ప్యూ విమెన్ సీతారాం గారు మన నిర్మలా సీతారాం గారు సరే అది అది కంట్రీ బట్ ఇన్ మెనీ ఇండస్ట్రీస్ ఇట్స్ వెరీ నైస్ దట్ Very when, rare. Women taking care women, of finance department. Yes. Yes, correct. Correct. And uh Anupurna Studios and I'm very proud today. Yes, yes. And even uh, college law, mm. they are uh, twenty-five percent are women employees. You encourage them, I think. Definitely. Definitely. Kada? Definitely. And you see to that women occupy more place in annapurna Studios. <laughs> because Annapurna Studios is named after uh, Annapurna Annapurna. <laughs>

of annapurna studio yes, success yes. and careers together. and mm. it's uh, great and that uh, both in uh, college and uh, the studios posh is in place that is protection against uh, sexual harassment yes so uh, that's implemented in both because uh, to make this place వెరీ వెరీ సేఫ్ ప్లేస్ ఫర్ విమెన్ అండ్ అన్నపూర్ణ కాలేజ్ లో కూడా ద స్కాలర్షిప్ ఫార్ దెస్ట్ అవుట్ గోయింగ్ ఫీమేల్ స్టూడెంట్ అబ్బాయిలు ఎనిమి వస్తారండి అమ్మాయిలకి ఎన్కరేజ్మెంట్ కావాలి బికా పేరెంట్స్ కూడా రండి పేరెంట్స్ కూడా చాలా ప్రోత్సహించాలి పిల్లల్ని కమింగ్ బ్యాక్ కమింగ్ టు ద ప్రెసెంట్ మీ డాటర్ మీ లైఫ్ మీరు ఒకసారి ఆయనకి తిరిగిన దాకా మీరు అన్నట్టుగా నేను చదువుకుని ఉంటే బాగుండేదండి బట్ స్టిల్ నో రిగ్రెట్స్ అని చెప్పారు నేను అట్లా అంటే వాళ్ళు ఒప్పుకోరండి మా పిల్లలు ఐ మీన్ ఎవరైనా నేను చదువుకుంటే బాగుండేది వాట్ డి అచీవ్ అని అనిపిస్తే వాట్ యు మీన్ అమ్మా యూ యు నువ్వు ఇంట్లో అన్ని చూసుకుని నువ్వు నీ సపోర్ట్ లేనిదే మేము ఎక్కడ ఉంటాము అసలా బికాస్ ఆల్ ఆఫ్ దెమ్ వెన్ ది కమ్ హోమ్ నేను కనపడాలి దట్ ఐ థింక్ మా దగ్గరే కాదండి ఎవరు ఎవరింట్లో అంతే కదా ఇంటికి రాగానే అమ్మా అని పిలుస్తారు కొంతమంది ఉంటారు అలా చూసుకునే నాన్నలు డెఫినెట్లీ ఉండదు కూర్చుని పక్కన కూర్చుని కౌర్లు అన్ని అవసరం ఇంట్లో ఉండాలి అంతే గైడింగ్ ఫోర్స్ అనమాట మై ఇప్పుడు తన అయిపోయింది మై గ్రాండ్ ఓటర్ కమ్స్ హోమ్ అమ్మమ్ ఎక్కడా అని వస్తుంది ఇంట్లో ఉందంటే ఇంట్లో లేదు అంటే అదొక ఫేస్ మారిపోతుంది అంటే ఏదో వెలితి ఉంటుంది తెలియని వెళ్తి దట్ ఈస్ వాట్ మదర్స్ పాజిటివ్ ఎనర్జీస్ ఎస్ ఎస్ దట్స్ ఒప్పుకుని అంతే ఇంకా ఆ ఆడవాళ్ళ ముందు చేతిలో దండం పెట్టడం తప్పితే ఇంక చేయగలిగేది అదే మీ హిట్ టీవీ అప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ టీవ్యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan karne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851